Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan సమ్మాన్ నిధి పదహారవ విడతకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు అర్హులైనటువంటి రైతులందరికీ పదిహేను విడతలకు చెందినటువంటి డబ్బులను అందజేయడం జరిగింది. ఇక పదహారవ విడతకు చెందినటువంటి డబ్బులను వచ్చే నెల అర్హులైనటువంటి రైతుల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం జమ చేసేటువంటి అవకాశం ఉంది. ఫిబ్రవరి మొదటి వారంలో అర్హులైనటువంటి రైతుల ఖాతాలలో pm kisan సమ్మాన్ నిధి పదహారవ విడతకు చెందినటువంటి డబ్బులను కేంద్ర ప్రభుత్వం జమ చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది పదహారవ విడతకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏమిటి అంటే ఈకేవైసీ అనేది ఖచ్చితంగా పూర్తి చేసుకుని ఉండాలి. ఎవరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోలేదో వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి మాత్రమే పదహారవ విడతకు చెందినటువంటి డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది pm kisan పదహారవ విడతకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you thank you so much.